జస్ట్ ఇన్ టైమ్ JIT అంటే ఎప్పుడు చేసే పనులు అప్పుడే చేయాలి. పరీక్షల ముందు చదివితే కుదరదు కదండి. మొదటి నుంచి చదువుకుంటూ వస్తే పరీక్షలో బాగా మార్కులు వస్తాయి. వేసవికాలంలో ఏసీ మిషన్లు లేదనుకుంటే ఫ్రిడ్జ్లు ఇటువంటివి అమ్ముకోవాలి. చలికాలంలో రగ్గులు లేదనుకుంటే స్వెటర్లు అమ్ముకోవాలి. రెండు బిజినెస్లు మంచివే. ఇది అప్పుడు చేసి అది ఇప్పుడు చేశారనుకోండి, it is not just in time. ఎవరో ఏదో సూర్యుడితోటి పని ఉంది. ఆ పని చేయడం కోసం పొద్దున్న లేచాడండి, చేద్దాం అనుకున్నాడండి. కాసేపటి తర్వాత చూద్దాం అనుకున్నాడండి. మళ్ళీ 10 అయిపోయిందండి. కాసేపటి తర్వాత చూద్దాం అనుకున్నాడు. 12 అయిపోయిందండి. ఎండ బాగా వచ్చింది, కాసేపటిగా ఇంకా బాగా వస్తుందో చూద్దాం అనుకున్నాడండి. ఒక గంట తర్వాత భోజనం చేసాక వెళ్దాం అనుకున్నాడండి. 2 అయిందండి, మబ్బులు వేసేసి వర్షం వచ్చేసిందండి. సో ఆగదు ఆగదు ఆగితే సాగదు అంటే కాలం కరటం ఎవరి కోసం ఆగదు. Time and tide wait for none అంటారు. అంటే అర్థం ఏంటంటే ₹1 కోటి నీ చేతిలో పెట్టినా సరే గడిచిపోయిన కాలాన్ని తిరిగి వెనక్కి రాలేదు. అంచేత ఏంటంటే నువ్వు చదవాల్సినప్పుడు చదవండి, యోగా చేసుకోవాల్సినప్పుడు యోగా చేయండి. చదువుకునేటప్పుడు ఇంకో పని చేసి, ఆరోగ్యం కోసం ఆలోచించవలసి వచ్చినప్పుడు ఇంకో పని చేసి, ఆరోగ్యం పాడైపోయిన తర్వాత షుగర్లు బీపీలు వచ్చాక అప్పుడు వాకింగ్లు రన్నింగ్లు చేయడం కాదండి. అది మొదటి నుంచి ఒక అలవాటు. పుట్టడంతో పిల్లలకి పొదుపు అలవాటు చేయాలి. జస్ట్ ఇన్ టైం. చిన్నప్పుడే పొదుపు అలవాటు చేస్తే ఒక వయసు వచ్చేటప్పటికి ఎంత అమౌంట్ అవుతుందండి. కష్టపడి కష్టపడి కోటీశ్వరుడు అవ్వక్కర్లేదండి. స్ట్రాటజీగా ఎప్పుడు పని అప్పుడు చేసుకుంటూ పోవాలి. అందరూ బాగుండాలి అని అనుకున్నప్పుడు ఎప్పుడు పని అప్పుడు చేయడం రావాలి. భార్యతోటి ఉండేటప్పుడు భార్యతోటి ఉండాలి, ఇంకో దాని గురించి ఆలోచించకూడదు. ఆఫీసులో ఉన్నప్పుడు ఆఫీసులో పనే చేయాలి, ఇక్కడ ఆలోచించకూడదు. ఏ పని చేసేటప్పుడు ఆ పని అప్పుడే చేయాలి. రేపు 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 అంటే నీ జీవితం రేపు అయిపోతుంది. అసలు వాయిదాలు అనేది ఉండకూడదండి. postponement, procastinacion అనేది నీ జీవితాన్ని సర్వనాశనం చేస్తుంది. ఎప్పుడు ముచ్చట అప్పుడు అంటారో అలా అనమాట. ఆనందంగా ఉండు, సంతోషంగా ఉండు, ఆరోగ్యంగా ఉండు, పెళ్ళం పిల్లలు కుటుంబంతో ఉండు. నీ జీవితంలో నువ్వు ఏది పొందాలనుకుంటున్నావు అవి పొందడానికి JIT అనేది చాలా ప్రధానమైన అంశం. జస్ట్ ఇన్ టైమ్. ఇటువంటి techniques grow healthy wealthy wise అనే యాప్ని డౌన్లోడ్ చేసుకుంటూ ఉంటాయి. డాక్టర్ క్రాంతికార్ అనే యాప్ని డౌన్లోడ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I love you.